తెలంగాణ ఫ్లెక్సీ కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తామని Telangana Flexi Printers and Employees Association పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రెస్ల యాజమాన్యాలు ఆయా సంస్థలో పనిచేసే కార్మికుల సంక్షేమానికి తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. రెండు సంవత్సరాల పాటు కొనసాగే ఈ అసోసియేషన్కి అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులుగా నరేష్, వేణుగోపాల్ కొనసాగుతారని మాజీ అధ్యక్షులు అన్సారీ అన్నారు. స్వయం ఉపాధి కోసం ప్రింటింగ్ ప్రెస్లను ఏర్పాటు చేసి తాము ఎంతో మందికి ఉపాధి ఇస్తున్నామని తెలిపారు. అంతకుముందు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు.
నూతన కార్యవర్గంలో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న వ్యవస్థాపక పెద్దలకు, తోటి సహచర మిత్రులకు ముందుగా నా ధన్యవాదములు. ఇది నాకు ఒక పదవిలా కాకుండా బాధ్యతలా ఫీల్ అయ్యి, గతంలో కొనసాగించిన పనులను ముందుకు కొనసాగిస్తూ, ఇంకా కొత్త రకంగా ఏదైనా పనులు చే చేపట్టాలన్నా ఇంకా ఏమేమి అంశాలు తీసుకోవాలనేది మా అంతర్గతంగా నూతన కార్యవర్గంతో, సీనియర్ సభ్యులతోని చర్చించి, అసోసియేషన్కు లాభమయ్యే ప్రతి పనిని తీసుకుంటూ ముందుకెళ్ళి అసోసియేషన్ని బలపరచడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని ఈ విధంగా హామీ ఇస్తున్నాను. నూతన కార్యవర్గంలో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న వ్యవస్థాపక పెద్దలకు, తోటి సహచర మిత్రులకు ముందుగా నా ధన్యవాదములు. ఇది నాకు.